ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మల్లన్న సాగర్ అంటేనే ఒక కేసీఆర్, ప్రతి పండించే ప్రతి గింజ మీద కూడా ఇవాళ కేసీఆర్ బొమ్మ ఉంటుంది. ఇవాళ మరి ఇలా తెలంగాణ రాష్ట్రము సాధించుకున్నదే ఈ నీళ్ల కోసం, ఈ మల్లన్న సాగర్ కోసము, కొండపోచమ్మ కోసము, మరి అనంతగిరి సాగర్ కోసము. మరి ఇవన్నీ కూడా మరి ఈరోజు ఎవరి వల్ల అయినాయో ప్రజలకు కూడా తెలుసు. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఏది చేసినా మరి మేము కట్టించిన ప్రాజెక్టులకు కనీసము పిల్ల కాలువలన్న తవ్విచ్చే మరి శక్తి మీ దగ్గర లేకుండా పోయింది ఈరోజు. మరి కాలువలు మధ్యలో ఆగిపోయినాయి. మీకు దమ్ముంటే ఆ కాలువలను పూర్తిగా పిల్ల కాలువలను కట్టించి ప్రతి గ్రామంకు ప్రతి చెరువులు నింపి కుంటలు నింపి మా మా రైతులకు నీరు అందించే బాధ్యత మీ మీద ఉన్నది. అది పక్కన పెట్టి మరి ఈరోజు ప్రాజెక్టులు కట్టించిన మా మీదకే మీరు పురిగొల్పి, కాంగ్రెస్ కార్యకర్తలను పురిగొల్పి ఈరోజు మేము పూజ చేసుకోవడానికి వస్తే కూడా మాకు మరి పర్మిషన్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తుంది. ఇన్ని ప్రాజెక్టులు దేశంలో ఎక్కడ కూడా కట్టని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఫలాలు ఈరోజు వస్తున్నాయంటే అది కాంగ్రెస్ కాంగ్రెస్కు కన్ను గిట్టి మరి ఈరోజు వాళ్ళు ఓర్వలేక కేసీఆర్ గారి మీద రకరకాలు మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే ప్రాజెక్టులు, అది మర్చిపోవద్దని చెప్పి మరి మీరు హెచ్చరిస్తుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్.